నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, Vedic and energy vastu specialist doctor Jayashankar Sistla గారు. నమస్కారం గురుగారు.
ఆయుష్మతి భవ.
గురుగారు, లలితా సహస్రనామాలు ప్రస్తుతం చాలా ప్రాచుర్యంలో ఉన్నాయి. సో ప్రతి ఒక్కళ్ళు కూడా అంటే నిత్య పారాయణం చేస్తే కనుక మంచిదని చెప్తూ ఉంటారు. వాటి విశిష్టత గురించి ఒక్కసారి మన ప్రేక్షకులకి తెలియజేస్తారా?
తప్పకుండా అమ్మా. మీరు అన్నట్టుగా లలితా సహస్రనామ స్తోత్రం ప్రజాబాహుళ్యంలో ప్రస్తుతం సమాజంలో విశేషమైన ప్రాచుర్యంలో ఉంది.
అవును గురుగారు.
కానీ ఈ లలితా సహస్రనామ స్తోత్రాన్ని శ్రీ లలిత రహస్య నామ సహస్ర స్తోత్రం అంటారు.
ఓకే.
రహస్యనామాలు ఇవి, అంటే బహిర్గతంగా బహిరంగంగా చెప్పేవి కాదు.
ఆహా!
గురుముఖత అర్హుడైన శిష్యుడికి గురువు ఇచ్చే మంత్రోపదేశం ఈ లలితా సహస్రనామ స్తోత్రం.
ఓకే.
అత్యంత పరమ పవిత్రమైనవి, అత్యంత విశేషమైనవి, విశిష్టమైనవి, అన్ని రకాలుగా కూడా మానవ జీవితంలో అందరూ చదవదగిందే.
అవును.
ఇక్కడ అంటే ఈ రహస్యనామాలను ఎందుకన్నారంటే ఎట్లా పడితే అట్లా చదవకూడదు, ఏ పరిస్థితుల్లో పడితే ఆ పరిస్థితుల్లో చదవకూడదు.
ఓకే.
వాటికి సరైన శుచి, శుభ్రత, నియమనిష్టలు, ముఖ్యంగా భక్తి విశ్వాసాలు అత్యంత ఆవశ్యకరం. అమ్మవారి ఎడల భక్తి విశ్వాసాలు
ఉండాలి.
చాలా అవసరం. అంటే భక్తి లేకుండా ఎందుకు చదువుతారండి అంటే, చాలామంది అమ్మవారి మీద భక్తి కాకుండా భయంతో, నాకు ఈ కష్టం ఉంది కాబట్టి ఆ కష్టానికి వచ్చిన భయం వల్ల చదువుతారు తప్ప అమ్మవారి మీద భక్తితో చదవరు.
అవును. అదే జనరల్‌గా కూడా పారాయణం అనేపాటికి ఏంటంటే ముందుగా ఏదైనా ఒక కోరికతో ఇన్ని రోజులు అని చెప్పి పారాయణం మొదలు పెడుతూ ఉంటారు.
అందుకని అమ్మవారి ఎడల భక్తి విశ్వాసాలతో, శ్రద్ధాభక్తులతో గనక ఎవరు ఈ లలితా సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేసినా కూడా విశేషమైన ఫలితం ఉంటుంది.
ఓకే.
అయితే చదివేటప్పుడు కూడా ముఖ్యంగా ఈ సహస్రనామ స్తోత్రంలో ఉన్న విశేషం ఏంటంటే పద విభజన చాలా ముఖ్యమైనది.
ఓకే.
ఈ పదాన్ని విభజించేటప్పుడు తప్పుగా కలిపి చదివితే అర్థం మారిపోతుంది.
ఓకే. ఓహ్!
ఉదాహరణకు చెప్పాలంటే అమ్మా అనేది పిలుపు కొంతమంది ఏదో బూతుగా వాడతారు కదా, సో అర్థం అలా మారిపోయి పెడార్థానికి దారి తీస్తుంది.
స్థితి.
అందుకని చాలా జాగ్రత్తగా, ఒకప్పుడంటే మామూలు సీడీలు క్యాసెట్లు ఉండేవి. సంగీతం నేర్చుకున్న వాళ్ళు ఎవరైనా ఈ పారాయణ చేసి రికార్డ్ చేసి ఉండేవి. కానీ ఇప్పుడు చాలామంది వేద పండితులు, స్వామీజీలు, పెద్దవాళ్ళు, శాస్త్రం తెలిసిన వాళ్ళు, స్తోత్ర పారాయణ ఏ విధంగా చేయాలని తెలిసిన వాళ్ళు, పెద్దవాళ్ళు, వాళ్ళ వీడియోలు ఉన్నాయి.
అవును.
అవి చూసి నేర్చుకుని తప్పులు రాకుండా అమ్మవారి ఎడల భక్తి శ్రద్ధలతో, అమ్మా నీ పాదాలే శరణు, నీ పాదాలే నాకు కావాలి, ఆవిడ ఏమైనా ఇవ్వగలదు నీకు, కానీ నీ పాదాలే నాకు కావాలి అనేటటువంటి మనస్తత్వంతో ఎవరు చేసినా కూడా వాళ్ళు జీవితంలో అన్ని రకాలుగా ఉద్ధరింపబడతారు.
ఓకే.
అమ్మా నాకు నీ కష్టాలన్నీ చెప్పుకొని మా అబ్బాయి పెళ్ళవ్వాలను, మా అమ్మాయి పెళ్ళవ్వాలను, లేకపోతే మా వారికి ప్రమోషన్ రావాలను, లేకపోతే మా వారి వ్యాపారం బాగుండాలను, లేకపోతే మేము ఇల్లు కట్టుకోవాలను, లేకపోతే ఇంకేదన్నా మేము పొలం స్థలం కొనుక్కోవాలను, మీ కోరిక ఏదైనా సరే అమ్మవారు తీర్చగలిగిన సమర్థవంతురాలు, ఏమైనా ఇవ్వగలదు ఆవిడే.
అవును.
కానీ మన భక్తి, మన ఆలోచన విధానం ఆవిడ పట్ల వీటన్నిటికన్నా కూడా నాకు కావాల్సింది నీ పాదాల చెంత ఇంత చోటు అనే భావనతో గనక ఎవరైతే చేస్తారో, లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ ఎవరైతే చేస్తారో వారు ఈహంలో అంటే బతికుండంగా, జీవించుండంగా వాళ్ళు అన్ని రకాల సౌఖ్యాలు, అన్ని రకాల సంతోషాలు, అన్ని రకాల అదృష్ట యోగాల్ని అనుభవిస్తారు.
ఉండగా. ఓకే.
అంతిమాన పరలోకంలో మోక్షాన్ని కూడా పొందుతారు.
ఓకే.
ఈ రెండు ఇవ్వగలిగిన తల్లి ఆ లలితా మహాత్రిపుర సుందరీదేవి. ఆవిడ స్తోత్రాన్ని పారాయణ చేయడం అనేది అత్యంత విశేషమైంది. అంటే
ఎన్ని రోజులు చేయాలంటారు గురుగారు?
ఎన్ని రోజులు గాలి పీల్చుకుంటాం?
అంటే అలాని కదా, పారాయణం అంటే కొంచెం జనరల్గా ఇన్ని రోజులు అని చెప్తూ ఉంటారు కదా అన్నట్లు.
ఇది నిత్య పారాయణ విధిగా పెట్టుకోవడం అనేది చాలా మంచి పని.
నిత్య పారాయణం. ఓకే. ఓకే.
ఎందుకంటే ఇదే అంటున్నా నేను, అమ్మవారి పట్ల మన ఆలోచన ఎలా ఉండాలంటే, అమ్మ అమ్మ అంటే అమ్మ ఎప్పటి నుంచి ఎప్పటిదాకా మనకమ్మ, పుట్టినప్పటి నుంచి చనిపోయినాక, చనిపోయేదాకా, చనిపోయినాక కూడా ఆవిడ అమ్మేగా కదా.
అవును. అవును. అవును గురుగారు.
అందుకని ఇన్నాళ్ళు అన్నాళ్ళు అని కానీ, లేదా ఇన్ని రోజులు ఇలా అని కానీ, ఒక దీక్షగా అని కానీ, అంటే మనం ఒక ప్రత్యేకమైన కామ్యం కోసం చేసేటప్పుడు ఒక దీక్షగా ఒక మండలం రోజులు చేయొచ్చు, మంచిదే. కానీ నా సలహా ఏంటంటే అమ్మ ప్రతిరోజు అమ్మే కాబట్టి ప్రతిరోజు పారాయణ చేసుకోవడం అనేది ఉత్తమమైన మార్గం.
అవును.
ఎవరైతే ప్రతిరోజు నిత్యం అమ్మవారి పారాయణ లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ చేస్తారో వారికి అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుందని మనం నిస్సంకోచంగా చెప్పుకోవచ్చు.
ఓకే.
రోజుకి త్రికాలాల్లో చేసేవాళ్ళు ఉన్నారు. అంటే పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం ఇట్లా చేసే గృహిణులు, కొంతమంది పెద్దవాళ్ళు అంటే రిటైర్డ్ అయిపోయిన వాళ్ళు లేదా కుదిరిన వాళ్ళు చేసేవాళ్ళు ఉన్నారు. అలా చేసినా కూడా ఇంకా అద్భుతంగా అమ్మవారు మీ జీవితాన్ని ఆవిడ చేతుల్లోకి తీసుకొని మీకు జరగాల్సిన మంచి చెడు, అంటే మీకు జరగాల్సిన మంచిలో ఆవిడ ఆశీర్వాదిస్తూ, మీకు జరగబోయే చెడులో ఆవిడ మిమ్మల్ని రక్షిస్తూ ముందుకు తీసుకెళ్తుంది అని చెప్పచ్చు.
ఓకే గురుగారు.
అద్భుతంగా అమ్మవారి పారాయణ చేయడం అనేది ఎంత భక్తి ఉంటే అంత తొందరగా ఆవిడ వశమవుతుంది.
ఓకే.
ఎంత అక్కడ ఆవిడ మనకు ఉండాల్సిన ఒక అర్హత అనేది ఏమిటి అంటే అమ్మవారి పట్ల అపారమైన భక్తి ఉండాలి.
ఓకే.
అమ్మవారి పట్ల అపారమైన భక్తి ఉంటే ఏం జరుగుతుంది? ఆవిడ శివజ్ఞాన ప్రదాయిని.
ఓకే. ఆ!
శివజ్ఞాన ప్రదాయిని. ఇప్పుడు మనకి ప్రతి ఊర్లో, ప్రతి ఇంట్లో, ప్రతి వాళ్ళకి శివుడు అంటే భక్తి ఉంది.
హ్మ్. హ్మ్.
శివాలయం లేని ఊరు ఉండదు, శివాలయం లేని ఒక వీధి ఉండదు.
అవును. అవును.
కానీ ఆ పరమేశ్వరుడు ఎంతటి ఐశ్వర్యాన్ని ఇవ్వగలడు, ఎంతటి అదృష్టాన్ని ఇవ్వగలడు అని మనకి జ్ఞానం అనేది ఆయన్ని అందుకునేంత జ్ఞానం, తపస్సంపన్నులకు ఉన్నంత జ్ఞానం సాధారణ పౌరులకు ఉండదు.
హ్మ్. హ్మ్. ఉండదు.
సో అమ్మవారు ఏమిస్తుంది అంటే పరమేశ్వరుడి యొక్క జ్ఞానాన్ని ఇస్తుంది, శివజ్ఞాన ప్రదాయిని.
హ్మ్.
అదే అత్యంత ఐశ్వర్యప్రదం.
హ్మ్.
ఒక కుటుంబం అభివృద్ధిలోకి రావాలన్నా, ఒక వంశం అభివృద్ధిలోకి రావాలన్నా ఆ పరమేశ్వరుడి అనుగ్రహం కావాలి.
హ్మ్. ఓకే. కావాలి.
ఆ పరమేశ్వరుడు అనుగ్రహాన్ని ఇప్పించేది అమ్మవారు.
ఆ!
అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.
ఆ!
కనుక అమ్మవారి పాదాలని మనం ఆశ్రయించి భక్తి శ్రద్ధలతో కోరుకుంటే ఆవిడ్ని మీరు ఇది ఇవ్వమని అడగక్కర్లేదు.
హ్మ్. ఓకే.
మీకు ఎప్పుడెప్పుడు ఏం కావాలో మిమ్మల్ని కన్నతల్లి మీకు చిన్నప్పుడు పాలిచ్చి పెంచింది, తర్వాత అన్నం పెట్టింది, తర్వాత కావాల్సిన వస్త్ర సదుపాయాలు కల్పించింది, తర్వాత చదువు సంధ్యలు నేర్పించింది, తర్వాత వయసు వచ్చిన తర్వాత పెళ్ళి పేరంటం అచ్చట్లు ముచ్చట్లు తీర్చింది, ఆ తర్వాత మీ పురుళ్ళు పుణ్యాలు చూసింది.
అవును. అవును.
అంటే మీకు ఏ సమయానికి ఏం కావాలో మీ కన్న తల్లి ఎలా చూసిందో, అమ్మవారి పాదాలను ఆశ్రయిస్తే నాకు ఇది కావాలి అని అడగకుండా అన్నీ తానే మీ ఇంట ఉండి ఆవిడ మిమ్మల్ని మీ జీవితాన్ని ఉద్ధరిస్తుంది, జీవితంలో ప్రతి అడుగులోనూ రక్షిస్తుంది, కాపాడుతుంది అని మనం నిస్సందేహంగా చెప్పుకోవచ్చు.
ఓకే. ఓకే గురుగారు. సో విన్నారు కదా లలిత సహస్రనామాల విశిష్టత గురించి గురుగారు ఎంతో చక్కగా తెలియజేశారు. ఇంకా మీకు ఏమైనా సందేహాలున్నా గురుగారిని సంప్రదించాలంటే కింద గురుగారి నెంబర్ ఇస్తున్నాం, తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
ఆయుష్మతి భవ.